అరే మా కార్
లేదా డిస్కో డిస్కో అయిపోతుంది.
అగో నేను కనిపించదని స్టార్ట్ చేసుకున్నా.
ఏమారో డిస్కో ఏమారో డిస్కో ఏమారో డిస్కో అయిపోతుంది మరి.
చూడు చమక్ చమక్ డ్రిప్ వేసినాం కదర్ కడక్ దోస్తులంతా ఫుల్ షాన్లా తెలుసు కదా సటక్.
పిల్ల కాబట్టి మహాలక్ష్మి ఇంటికి పోతుంది మా ఇంటికి.
అట్లా పోవద్దనే ఆపేసినాం.
భయ్యా తోడా ప్యాజ్ దాలో.
అయ్యో
చిటి అమ్మ చిటి
500 150. అంకుల్ ప్లీజ్ వీడియో కోసమైనా చేసుకోరా.
జై బోలా గణేష్ మహారాజ్ కే.
ఏ వావ్ వండర్ఫుల్.
హస్బెండ్
ఏ వైషు, ఈరోజు ఏంటి కొత్తగా కనిపిస్తున్నావు?
సిగ్గుపడుతుంది.
Vamshi నువ్వు ఒక పని చేయి.
వేసుకో. So hi hello guys, welcome back to our channel Vamshi ఆడి
Vamshi ఆడి ముచ్చట్లు.
Vamshi గాడి ముచ్చట్లు
ముచ్చట్లు. సో గైస్ టైం ఎంత చూపించి మళ్ళీ ఈ ఫోన్ వద్దులే, లీక్ అయిపోతాయి, లీక్ అయిపోతాయి, అన్ని లీక్ అయిపోతాయి.
ఏ నా ఫోన్లో వద్దు, నా ఫోన్లో కొంచెం
అందుకే
టైం లీక్ చేయండి. నా దాంట్లో నా టైం వేరే ఉంటుంది.
మార్నింగ్ 5:18 అవుతుంది.
518.
యాక్చువల్లీ ఈరోజే వినాయక చవితి. ఇంత పొద్దున్న లేచి మేము ఏడికి పోతున్నాం. ఏంది రారే బాబు
ఇది లైట్ ఇట్లా పట్టుకుంటూనే వస్తుంది గాయ్స్. ఇది ఇట్లా ఉంటే వెళ్ళిపోతుంది. ఇది మళ్ళీ నేను కనబడా మంచిగా, నేను క్లియర్గా నీట్గా కనబడాలంటే ఇది ఉండాలా, లేదంటే డిస్కో డిస్కో
ఎందుకు? అరే
అగో నేను కనిపించదని స్టార్ట్ చేసుకున్నా.
అయిపోతుంది. ఏమారో డిస్కో ఏమారో డిస్కో ఏమారో డిస్కో అయిపోతుంది మరి.
చూడు చమక్ చమక్ డ్రిప్ వేసినాం కదర్ కడక్ దోస్తులంతా ఫుల్ షాన్లా తెలుసు కదా సటక్.
మా కార్ ఇది మినీ కూపర్ అనమాట. మినీ కూపర్లో ఇట్లాంటి పెద్ద పెద్దవన్నీ.
కొంచెం ఇట్లాంటి మినీ మినీ అయితేనే ఉంటాయి.
సో యాక్చువల్లీ ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఇంత పొద్దున్న లేచి పూలు ఇంకా ఏం తీసుకొని రాలేదు.
అదేంది మార్కెట్ చెప్పరా, ఏంది అది? ఇందాక మర్చిపోయిన మాట చెప్పరా.
ఏం మార్కెట్ రా ఇది?
ఏం మార్కెట్ రా? ఇటు బంతిపూలు దేనికి వచ్చింది కానీ అదేం మార్కెట్ అది?
గుండెల మార్కెట్,
అదేంటిదే గుండులా?
గుండెల మార్కెట్,
గుండెల మార్కెట్ అంట అది. మేము గుడ్డి మల్కాపూర్ పోతున్నాం గాయస్.
గుడి మల్కాపూర్ పోతున్నాం. యాస్.
ఇంత మాట్లాడి నాకు వస్తుంది.
గుడ్డి మార్కెట్,
అరే నాగానారా.
గుడ్డి మార్కెట్.
వానితో మాట్లాడితే మొత్తంకి రాదురా అంట ఆడు.
సో గైస్ గుడి మల్కాపూర్ వెళ్తున్నాం. అంటే అలా బంతి పూలు ఇవన్నీ తీసుకుని రావాలి కదా డెకరేషన్కి, అండ్ స్వామికి కూడా పూలుకి అన్నిటికి వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు మేము జస్ట్ షెడ్ మాత్రమే వేసినాం.
దండలు అక్కడే తీసేసుకున్నాం,
ఆ షెడ్ లోపల ఇంకా డెకరేషన్ గికరేషన్ ఏం కాలేవు.
ఏం కాలేవు, అన్నీ అక్కడే అయిపోయినాయి.
నిన్న వాన పడుతుంటే మాకు అప్పుడు అర్థమైంది వాన పడితే ఇట్లుంటారు నాన్న అని. జస్ట్ వాన ఎందుకు వచ్చింది అర్థం కాలేదు. జస్ట్ వాన వచ్చి మంచి పని అయింది, ఎందుకంటే చెకింగ్ అయింది మాకు.
చెకింగ్ అయింది నిజంగా.
లోపల కారింది. మేము ఒకవేళ గణేషుని పెట్టినాక గణేష్ మీద పడితే మొత్తం గణేశుడు మొత్తం అష్టోకి అయిపోతుండే, మొత్తం అటు ఇటు పోయి ఇంత గలీజ్ పెయింట్ అయిపోతుండే.
అసలు నైట్
మళ్ళీ వాళ్ళని పిలిపించి నైట్ అంతా చేయించి మేము మెలుకొని ఉండి ఒకటేసారిగా మెలుకొని ఉన్నాం కదా అని గుడిమల్కాపూర్ పోయి ఒకటేసారి బంతిపూలు తెచ్చేసుకుందాం మొత్తం డెకరేషన్ కానీ మేము వచ్చేసినాం ఇట్లా.
గైస్ నిన్న నేను ఇంటికి పోదాన్ని నైట్ నన్ను ఆపేసినారు.
పాపం చెట్టి బాధపడ్డది నిన్న.
మరి చిట్టిని పంపిస్తాం అట్లా ఓకేనే.
పో చిట్టి అట్లా పండగ పెట్టుకొని.
ఏడ్చినాను గైస్, జ్వరం వస్తుంది.
పండుగ పెట్టుకుని ఎవరన్నా పోతారా? ఆడపిల్లవే నేను అసలు.
ఆడపిల్ల కాబట్టి మహాలక్ష్మి ఇంటికి పోతుంది.
అసలు ఇస్తుంటే ఆడపిల్ల మీ ఇంట్లో ఉన్నారు గాయస్.
అరే సో గైస్ ఏం లేదు మ్యాటర్, ఇక చాలా ఇబ్బందులు అవుతున్నాయి.
ఆడపిల్ల కాబట్టి మహాలక్ష్మి ఇంటికి పోతుంది. ఆడపిల్ల కాబట్టి మహాలక్ష్మి ఇంటికి పోతుంది మా ఇంటికి.
అట్లా పోవద్దనే ఆపేసినాం.
సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నాం, కానీ ఇంకా ఏం చేయాలి తప్పదు కాబట్టి వెళ్ళి అన్నీ చేసుకున్నాం. అండ్ పక్కా ఈవినింగ్ పూజలోపు అన్నీ క్లియర్ చేసేసేయాలి ఈరోజు, అన్నీ చేసేసుకోవాలి.
ఆడ కూడా ఒక చూపిస్తాం బంతిపూలు ఎట్లా తీసుకుంటున్నాం, రేట్లు చూపెట్టాం కానీ ఎట్లా తీసుకుంటాం అనేది పెడతాం.
ఆడ మొత్తం చిట్టితో వ్యాపారం. అరే చిట్టిని అడగమని చెప్దాం రా.
అయ్యో రాటే అనుకున్నా.
చిట్టిని మాట్లాడమని చెప్తాం. ఆడ చిట్టికి హిందీ బాగా వచ్చు చిట్టికి కదా.
చిట్టిని చిట్టి చిట్టి హిందీలో మాట్లాడు,
చిట్టి బెంగాలీయా నువ్వు
ఎందుకు బెంగాలీ?
మరి?
చిట్టి హిందీలో మాట్లాడు.
आप क्या कर रहे हो? आप వంశీతో ముచ్చట్లు ఛానల్ కు సబ్స్క్రైబ్ కరో, సపోర్ట్ కరో.
అది కాదు, నువ్వు అసలు మర్చిపోయినావు మెయిన్ డైలాగే, భయా తోడా ప్యాజ్దాలో.
What? అయ్యో
అది ఆల్ ఓవర్ ఇండియాకి వచ్చేసింది అది భయా తోడ ప్యాజాలు అనేది. ఇంకా అసలు మర్చిపోరు ఇంకా ఎవరు అది భయా తోడ ప్యాజాలు అంటే ఇంకా వానికి అర్థమైపోయి వాడు ముస్లిం వాడు కాకపోయినా వాడు తెలుగుడైనా భయా తోడ ప్యాజాలు అంటే వాడు తీరా దాని ముఖానికి కొడతాడు ఉల్లిగడ్డ.
అవును గైస్,
అట్లా అలవాటు అయిపోయింది.
మండి को जाको భయ్యా थोड़ा फूल डालो बोलते.
సో మొత్తం మీకు ఇక్కడ మేము వెళ్ళి తీసుకునేది అండ్ అక్కడ మళ్ళీ మన వాళ్ళు బంతిపూలు అన్ని డెకరేషన్ చేసి అన్ని చూపిస్తా.
గైస్ నేను బార్గింగ్ చేసి చూడండి,
బార్గింగ్ చేస్తుందంట guys, చూడండి చూపిస్తాంలే అది కూడా.
అదే బార్గెన్ చేపిస్తా ఇప్పుడు చిట్టితోనే కొట్టిపిస్తా డైరెక్ట్గా.
ఈ
సో
క్రేజీ ఉండాలి కదా గైస్.
వీడియో కొంచెం, ఈ వీడియోలో సగం సగం చిట్టి ఉంటది.
వినాయకుడు అంత ఈజీగా వస్తాడా మన కాడికి? వినాయకుడు అంత ఈజీగా మన కాడికి రాడు.
రాడు, చాలా కష్టాలు పెడతాడు
ఆ మరి
లేదు మనమే పోయి తెచ్చుకున్నాం కదా.
స్వామి.
ఇప్పుడు నేను కష్టాలు పడతా ఆడ.
So guys bye.
Bye guys. 500 150,
చిట్టి అమ్మ చిట్టి,
500 150.
అరే తీసుకురా, ఏడిపోతుర్రా రే,
ఇది అమ్ముతుందిరా పూలు.
500 150. ఏ పూలు కావాలా బాబు?
అడుగు బంతిపూలు కావాలి
ఇవా?
స్కానర్కి పైసలు కొట్టు తీసుకొని పో.
స్కానర్ కి డబ్బులు కొట్టు
పోతాం. అడుగు ఎంతనో కేజీ ఎంత అడుగు,
అన్నా. కేజీ ఎంత?
చెప్పు ఏం చేస్తావు తీసుకో, అడుగు మాట్లాడు.
ఏం చేయలే, తీసుకుందాం.
అన్నా
నాకు అడుగు బాబు, నాదేమో నా షాపు అన్న అంటావు.
అన్నా ఇవి ఎట్లా, ఇవి ఎట్లా
కేజీ 150.
అన్నా, ఇవి ఎట్లా, ఇవి ఎట్లానా? అది ఇది సేమా?
సేమ్ బాబు.
చామంతి పూలు అడుగు,
ఆరెంజ్ పూలు, ఆరెంజ్ పూలు, ఎల్లో పూలు.
ఏడా ఓన్లీ బంతి పూలు మాత్రమే. రెండు కలిపి తీసుకుందామా?
తీసుకోరా మరి, ఏం కాదు తప్పదు.
ఇది చూడు, ఇదే అయిపోయింది, తీసుకో బాబు
ఏ బార్గెన్ చేస్తాను, బార్గెన్ అడుగు.
అన్న. ఎట్లానా? అందరితో మాట్లాడు
ఎంత తీసుకుంటాం మనం?
అన్న. కేజీకి ఎంత వస్తుంది చూపి ఒకసారి.
కేజీ అవి
చిట్టి అడుగు చిట్టి,
అంకుల్ అంకుల్ 4 కేజీలు కావాలా? తక్కువ చేసుకుంటారా? 500 కేజీలు తక్కువ చేసుకుంటారా?
అన్నా చెప్పనా తక్కువ జరా ఇయ్యనా
ఎందుకు అట్లా చేసుకోండి,
ఎందుకట్లా చేసుకోవాలంట
పువ్వులు పుప్పొళ్ళు పంటలు నూర్పిళ్ళు.
అన్నా జర తక్కువ చేయగలనా తీసుకుందాం
అడిగే, ఎందుకట్లా
తక్కువ చేసుకోండి అంకుల్.
చేయొచ్చు కదా.
ఎంత కచ్చి?
పిచ్చి కచ్చి బిహేవ్ చేస్తున్నారు అంకుల్, కొంచెం తక్కువ చేసుకోండి.
అవి ఇస్తావా? 450 అంటున్నా. అవి ఇవి ఒకటేనే 450 అంటున్నా.
ఒకటేనే సేమే, ఏం కాదు.
మరి ఇవ్వండి, తీసుకుందామా?
తీసుకుందామా 450 కానీ?
ఏ మాట్లాడే 400.
400కి ఇవ్వండి అంకుల్.
ఏ లైట్ అంకుల్ మనం మనం ఒకటి అని చెప్పి.
మనం ఒకటి ఇచ్చేసాను అంకుల్. అంకుల్ ఇచ్చేసాను, 400 తీసుకోండి.
ఎంత ఖర్చు అంకుల్ మీరు
ఎన్ని తీసుకుందామా?
తీసుకోరా? 5 kg తీసుకో చామంతి.
ఒక 5 kgs ఇవ్వాలా?
5 kg అండి.
ఎందుకు ఇదేది ఏముంది?
డిఫరెన్స్ ఏంది అడుగురా.
2 రోజులు కనపడంటున్నా.
అరే చామంతులు లేకపోతే ఓ 2 kg తీసుకోరా చాలరా మస్తు. చామంతులు ఎక్కువ అవసరం లే మనకి.
సరే 2 kgs ఇవ్వాలా ఖాళీ?
చిట్టి అడుగు చిట్టి,
15 చేసుకోండి అడిగినంత.
మాట వరుస కాదు, మాట వరుసకి 50 రూపాయలు తీసుకో.
ఇప్పుడే అన్నా 450కి ఇస్తా అవ్వా. అరే ఎందుకన్నా అట్లా చేస్తావు? ఇయ్యరా అన్నా.
మాట వరుసకి 50 రూపాయలు.
2 kgs కావాలన్నా అట్లా అని.
అంకుల్ ప్లీజ్ వీడియో కోసమైనా చేసుకోరా? అయ్యో వీడియో ముందర కావాలంటే మళ్ళీ
సరే ఇవి తీసుకున్నాం మరి. ఇట్లా ఎవరు వస్తే
ఏమైంది చిట్టి అంతా అడుగుతా అని చెప్పి.
450కి ఇస్తాను ఆయన. అన్న ఇంకోటి కూడా తీసుకుందాం కదా, వేరే పూలు తీసుకుందాం చాలా.
చా
వేరే తీసుకో, బంతి పూలు తీసుకుందాం
చిట్టి ఏమైంది చిట్టి మాట్లాడుతున్నావు కదా?
అప్పుడు బార్గింగ్ చేస్తాను చిట్టి క్వీన్
ఏ వస్తుంది ఏం లేదురా బే చిట్టిది, ఇంకోసారి తీసుకురావద్దు.
వస్తా నేను, ఎందుకు తీసుకురాదన్నా? గాయస్ నేను వస్తా గాయస్, జ్వరం వస్తున్నా వస్తున్నా అంటే వినాయకుడికి వస్తా, ఇంకొకటి మా అన్నలకు వస్తా.
జై బోలా గణేష్ మహారాజ్కే.
20 రూపీస్ కమ్ కర్ లేతే పానీపూరి ఆతా భయ్యా,
నా పానీపూరి వస్తా నాది.
20 కమ్ కర్ లో భయ్యా, 20 రూపీస్ కమ్ కర్ లో, పానీపూరి ఆతా 20 రూపీస్
అన్న. మొత్తం పైసలు ఏ 10 కిలో ఏ 10 కిలో భాయ్.
పైసలు కమ్ నహీ ఆతా అన్న. ఇప్పుడు ఒక సంచి ఇప్పించుకొని సంచులు చేసుకుందాం ఇవన్నీ.
చిటి మొయ్య అవన్నీ నువ్వే మొయ్యాలి ఇప్పుడు. చిటి
ఇతను తీసుకోవాలా మళ్ళీ వేరే సంచులు పట్టేవి ఇవి, అలాగే సంచులు ఇవి.
కాదు, ఇప్పుడు ఇవన్నీ నువ్వే మొయ్యాలా, అర్థమైందా?
సంచే నేను ఇక మునిగిపోతానా
నువ్వే మొయ్యాలా, మేము స్నానాలు చేయలేం, నువ్వు ఒకదానివే చేసినావు స్నానం.
గాయస్? మీకు ఒకటి చెప్పాలి, నేను కూడా స్నానం చేయలే, ఈ పువ్వు దుబ్బేసా.
పైసలు కొట్టేసా
ఈ పువ్వు తస్కరించింది.
గైస్ ఎట్లుండేటోళ్ళం ఎట్ అయిపోయినాం
చూడండి గైస్, ఇట్లుండే వాళ్ళు ఎట్లా అయిపోయినాం.
ముందు వాన పడలేదు గాయస్, మోసం చేసింది వాన. పడ్డది, మేము రాగానే దిగంగానే పడ్డది.
వరుణ్ బ్రో ఎప్పుడు ఇంత చేస్తాడు తెలుసా? రా ఏదైనా మనం ఏదైనా చేద్దాం అనుకుంటే అన్ని వరుణ్ బ్రో వర్షం.
వరుణ్ అంటే ఆహా వాన బ్రోనా.
స్టార్ట్
ఓ
గైస్, మీకు ఒకటి చెప్పాలా?
ఇట్లా తయారయ్యేమరా.
పూలు దొంగతనం చేసిన మూడు పూలు 6 కాయలు అంటుండే, అందుకే 3 పూలు దొంగతనం చేసిన 6 కాయలు ఇప్పుడు దేవుడికి కొనుక్కుంటాం అక్కడ.
అసలు హైలైట్ అంటే చిట్టిదేరా. ఆరుకాయలు ఆడ దొంగతనం చేయాలి పోయి ఇప్పుడు.
ఆరుకాయలు తిని కుడతలే గాయస్ పెళ్ళైనాక.
ఆహా వద్దులే నేను చెప్పద్దు.
ఏమన్నా
ఏమన్నా
ఇప్పుడు కాయలు కొనుక్కుంటాం, ఆడ 6 కాయలు దొంగతనం చేస్తా.
కాదు ఆరుకాయలు ఆడ దొంగతనం చేయి, ఇది టాస్క్ నీకు ఈరోజు. అసలు అది ఏం చేస్తుంది తెలుసారా, ఏం చేస్తుంది తెలుసా?
దీని భాష బాగుంటుంది కదా.
నువ్వు పోతున్నావు ముందు, నేను మధ్యలో ఉంది కదా మన ఇద్దరి మధ్యలో, ఆడ వాళ్ళు ఆడ తిరిగి ఇట్లా తీసి సైలెంట్గా నన్ను చూసి సైలెంట్గా వచ్చేస్తుంది ఆల్రెడీ.
అవును, నేను వెనకకేం చూసినారా, నేను వెనకకేం చూసినా తీసింది మంచిగా వాసన చూసింది వస్తూనే ఉంది.
ఇంకొకటి, అన్నోళ్ళు హైట్ ఉన్నారుగా,
అయిపోయి అంటే ఉంది చేస్తూనే ఉంది.
ఇంకా వాడేమనుకోవాలా, తీసి మళ్ళీ పెట్టింది ఏమో అనుకోవాలా వాడు.
వీళ్ళు హైట్ ఉన్నారుగా, నేను ఇట్లా దూరిపోతే ఎవరికి కనిపించను తెలుసా?
ఆడు చూసినా కూడా ఏమనుకుంటాడు తెలుసారా, పోన్లే చిన్నపిల్ల కదా పువ్వు తీసుకుంది అంతేలే ఆడుకుంటుందిలే అనుకుంటున్నాడు.
ఏదో చిన్నపిల్లలు అనుకో, దీన్ని చూసా చిన్నపిల్లలు అనుకుంటారు కాదు ఎవరైనా.
నేను చిన్నపిల్ల కాదు గాయస్, హైట్ ఉన్నా, హైట్ ఉన్నా, కారు పట్టలే, కారు పట్టలే, హైట్ ఉన్నా.
కరెక్ట్ కరెక్ట్ కార్ అయితే నువ్వే. సో ఫైనల్గా అయితే పూలు అయితే తీసేసుకున్నాం.
వర్షం పెట్టి
అసలు మా హాలత్ చూసారు ఎట్లా అయిపోయినాం మేము. ఎట్లుండే ఫస్ట్, ఎంత స్మార్ట్ ఉండే నేను ఎంత స్మార్ట్ ఉండే మీరే
అసలు ఫస్ట్ ఎట్లుండే అమ్మో
అన్న, నేను
గుర్తించిరా.
ఏ ఇసంటి జోకులు వేస్తేనే నాకు చిరాకు వస్తుంది.
నేను నేను చూడండి గాయస్,
ఆడు స్మార్ట్ గీట్ అని మాట్లాడుతాడు.
నేను క్వీన్ అని అనుకో అన్న, క్వీన్.
ఇట్లాంటిది అబ్బా. అవును డ్రామా క్వీన్.
వర్షం వచ్చింగ్, చలి పెట్టింగ్, సో
సో అయిపోయింది. నీ అక్క సలిపెడింగ్స్ వణికింగ్. ఇంక వెళ్ళి అక్కడ మండపంలో మనోళ్ళు ఈ కుట్టి ఇల్లు కుడతారు. ఇప్పుడు పోయి ఇలా కుట్టి వ్యాపారం ఉంటుంది. ఆ కుట్టి
ఆ కుట్టేది ఆడ ఇంకా మంచి ఫన్ ఉంటుంది.
ఆడ టాస్క్ పెద్ద టాస్క్లు వెళ్ళాడు.
ఇంకా వీళ్ళు పూలతో కొట్టుకుంటారా కుడతారా అర్థం కాదు. ఇంకా అది ఇలా పూలు తెచ్చింది మళ్ళీ వీళ్ళ శోభనలక మరి వీళ్ళ కుట్టనీక, ఇంకా అది అసలు అది అర్థమే కాదు.
పోయి చూసేసి వెళ్ళి
మీరు అలా చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇంకా అది
గాయస్ పూలు దాపెట్టుకున్నా కూడా నన్ను ఎవరు ఎతకలేరు, అన్ని పూలు తెచ్చుకున్నాం మేమైతే. నిజం అన్న, దాపెడతారా నన్ను? చిట్టి పోగొట్టిపోయిందని చెప్పండి.
వద్దు
పోగొట్టిపోయిందా? చిట్టి పోయిందంటారా? పోగొట్టిపోయింది, పోగొట్టిపోయింది.
పోగొట్టుకోపోయింది చిట్టి.
మేము అట్లనే ఆంధ్రాలో మేము అట్లనే అంటాం.
ఆంధ్రలో మేము అట్లా అంటాం, పోగొట్టుకోపోయిందని చెప్పు.
ఎక్కాలా మీదకి ఎక్కాలా?
మరి మీదికాక కూడా కింద నుండి పోతావు అరా, ఎవడరా నువ్వు,
ఏదో ఉట్టిగా అడిగినారా అయ్యా నీకు
గాయస్
దారి తెలివా అరా నీకు?
తెలియదా?
వెళ్ళన్నీ బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతున్నారు.
బ్యాడ్ వర్డ్స్ అయితే పైన పోమని చెప్పినవే.
అట్లా ఇప్పుడు మీదికి ఎక్కాలా అంట, ఏడికి ఎక్కుతారు మీదికన్నా పాపం.
She
మీదికంటే బ్రిడ్జి మీదకి.
this
ఆహా
దేవుడు rose, దేవుడు రోజ్.
mind dark mind. ఆయనతో తిరిగి తిరిగి అట్లా అట్లా తయారైపోయింది.
ఎంత మంచి పువ్వు లాంటిది మొత్తం పాసిపోయింది ఇది ఇక్కడికి వచ్చి.
లేదు guys, I'm good girl you know.
So వెళ్ళి అక్కడ మండపంలో వీళ్ళు చేసే సన్నివేశాలు అండ్ డెకరేషన్లు అన్నీ చూపిస్తాను.
పూలు తీసుకోండి గాయస్,
And then
సన్నివేశాలు అంటే తెలుసా మీకు? సన్నివేశాలు అంటే మళ్ళీ సన్నీ లియోన్ అనుకోలేరు.
పూలు తీసుకోండి. అయ్యో అన్న,
సన్నివేశాలు అంటే అక్కడ జరిగే కార్యక్రమాలు.
అన్న మైండ్ is very bad. సన్నివేశాలు సన్నీ లియోన్ వేర్ is compare, ఏడ కంపేర్ అన్న?
లేదు వాళ్ళది మైండ్ కాకుండా చూసుకుంటున్నా నేను, ఎందుకంటే వాళ్ళు మనం నమ్మినారు.
సో పూలు సైనింగ్ ఆఫ్.
వాళ్ళందరూ మా వాళ్ళందరూ ఏం చేస్తున్నారో చూద్దాము. ఇగో పూలు పట్టుకొని వచ్చేసినాడు హీరో.
తెచ్చానంట.
ఏ వావ్ వండర్ఫుల్.
వద్దు నేను
So guys చూస్తున్నారా, నేను ఇక్కడ మాల కుడుతున్నాను గణేష్ భగవాన్కి.
ఎవరి ఛానల్ కదా, ఎవరి ఛానల్?
నీ ఛానల్కే.
Vamshi Vamshi అరే it's okay లేరా,
మరి నా ఛానల్ నీ డామినేషన్ ఏంది? సరే కాదు.
సరే కానీ ఫ్రేమ్ అంటిద్దాం అది.
బాగుందా?
ఇగో అన్న, బట్ట అంతా నీకే వచ్చేలా?
ఏమైందిరా అరే నాగార్జున, నీ వీడియోలో అట్లనే అన్నారా
బట్ట అంతా నీకే వచ్చేలా?
సరే మీరు కూర్చోరి, మీరు ఎవరు లేరని ఆడోళ్ళు నేను చేస్తున్నా.
అన్న నువ్వేం చేస్తున్నావు అన్న? పాపం మా అన్న ఒక్కడే చేస్తుంటే.
అరే ఆడ పాపం తమ్ముళ్ళు అంటే రాడే కనీసం తమ్ముళ్ళు చేయొద్దా నీకు? నీ ఛానల్కి తమ్ముళ్ళు చేస్తుండు.
ఏ చూడు ఒకసారి. యాక్చువల్గా అదృష్టం ఉండాలి అబ్బాయిలకైనా సరే గుర్తాలంటే.
కూర్చోాలంటనా?
దేవుడు
హస్బెండ్ మెటీరియల్ లేదా?
ఏ వైషు ఈరోజు ఏంటి కొత్తగా కనిపిస్తున్నావు?
అంటే క్యూట్గా
సిగ్గుపడుతుంది. ఇగో ఏ ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇగో ఇట్లా మజాగా క్యూట్ క్యూట్ అని నా ఛానల్ అది.
డ్రెస్లో బ్రైట్గా ఉన్నావు.
ఏ తీసే బ్రో, నన్ను కట్ చేసే బ్రో, వీడియోలో నన్ను కట్ చేసేసే.
ఏ మరి క్యూట్ క్యూట్ అది అని మాట్లాడద్దు, అబద్ధాలు చెప్పొద్దు.
సరేలే పోనీ, సరే ఓకే, హ్యాపీ కదా.
సబ్స్క్రైబర్స్ అబద్ధాలు చెప్పండి నేను నా ఛానల్లో. నేను క్యూట్ అని చెప్పు నిజమా?
ఎందుకు
ఏ నువ్వు అసలు ఏం బావ కర్రీగా ఉన్నావు. వైషు చూడు తెల్లగా ఉంది.
మేకప్ వేస్తే నేను కూడా ఉంటా మహేష్ బాబు లెక్క.
అది మేకప్ వేయలేదు. ఇట్లా దిగి స్కిన్ the
చూడు
ఇగో పావు పావు వెళ్ళింది ఆడ, పావు షేరు.
పా వెళ్ళిందా?
అసలే లేదే లేదు.
ఏ లైట్ చెప్పు వయసు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఎందుకురా అబద్ధాలు చెప్తావు? అది చూసిందిరా ఉదయాన్నే.
మీరు మీరు వేసుకురా?
గైస్ ఇగో అన్నయ్యకు ఇంకో పని ఉంది, ఈ పని ఈజీగా ఉంటుందని చేస్తున్నాడు. ఏ నువ్వేం పని చేయవా?
అంత లేదు,
ఖాళీ కూర్చుంటావా?
రేపే
ఏయ్
రేపు ఉప్పుదే తమ్ములేదు బ్రో.
నా ఇష్టం బ్రో, నా తమ్ముడు.
నాగన్న నాగన్న
నువ్వేం పని చేయవా?
ఒకసారి
అలా తిరుక్కొని.
నాగన్నని నన్ను ఒకసారి వీడియోలో చిన్నది అడగాలి. ఉదయాన్నే అంత ప్రసాదం హెల్ప్ చేశాను కదా, నాకు కొంచెమైనా ప్రసాదం ఇచ్చారా అన్న?
ప్రసాదం నాకే
తిన్నావు కదా, పంది తిన్నాడు తిన్నది. ఏ నేనే సాక్ష్యం.
ఏ లేదు తినలే.
ఏ ఎంతైనా మౌని నాకు ఉంచింది లేండి గైస్.
గైస్ ఇప్పుడు ఇంకా ఇగో ఈ దండలన్నీ అయిపోయాక మేము కిందకి పోతాము.
ఎట్లా తిన్నది తెలుసా గైస్? అది ఇట్లా పెడుతుంది, ఇట్లా తింటుంది గైస్.
అప్పుడు ఇంకో
నువ్వేం పోకు కిందికి, అవసరం లేదు, ఈయన దండలు.
ఏ
అందరూ కాదు గైస్ ఇప్పుడు ఏం చేసేది మా అన్నయ్య డ్యూటీ షిఫ్ట్ అయ్యాడు, కెమెరామెన్ అయ్యాడు, నాకేమో ఇది ఇచ్చాడు.
నువ్వే కదనే అమ్మాయిలు చేసి పని నువ్వు ఎందుకు చేస్తున్నాను
అంటే ఏదో 2 నిమిషాలు మా చెల్లి వచ్చే వరకు చేయాలని చేసావే.
అట్లా టైం పాస్.
గైస్
నువ్వు కెమెరా పట్టుకుని వస్తున్నావు, నేనేం నాకు తెలియదు కదా.
మరి
చెప్పు గైస్, నీ బాధ ఏంది గైస్? ఊకోకు గైస్.
మార్నింగ్ మౌని వాళ్ళ ఇంట్లో మేము పూజ చేసాము. పూజ చేస్తే అందులో
పూజ ఎవడు చేసిండు?
పూజ
ఎవడా పంతులు?
Vamshi.
మరి ఏదో మీరు ఏ స్టడీ చేస్తున్నారు? నేను పూజ, నేను మంత్రాలు చదివితే మీరు భక్తి దొబ్బేసి.
ఎంత కష్టపడుతుంటే కనీసం ఫ్యాన్ కూడా వేయలేదు.
ఫ్యాన్ వేయలేదా? ఫ్యాన్ వేసి సౌండ్ పోద్ది.
అవునా నిజమా?
గట్టిగా మాట్లాడి అరుస్తావు అప్పుడు.
అవునా నిజమా?
అవునా నిజమా?
మేము పడుతుంది ఇక్కడ లైట్ వేసుకో. హలో ఏంటండి?
చెప్పండి అంకుల్.
ఏ అంకుల్ అంటారు ఏంది? నీ ఇష్టం, మా
నువ్వు అంకుల్ లాగే
ఇంకా
ఫ్యాన్స్ చెప్పి తినిపిస్తా.
ఉన్నావు.
ఏం పెంకులు అనలేదు, అంకుల్ అయినా అన్నది
గైస్
నువ్వైతే ఆంటీ
పెంకులు అనలేదు.
మా Vamshi అన్న ఈరోజు
లేవే, లైట్ తీసుకో.
నేను ఆంటీ.
గైస్ ఈరోజు మా Vamshi అన్న పూజలు అయిపోయాడు. చాలా బాగా మా ఇంట్లో పూజ చేశాడు. ఇంకా ఓం నామ్ ఏదో పాటలు అవే చెప్పాడు,
ఓం గణ గణపతి, ఓం గణ ఏమంట,
అవన్నీ చెప్పాడు.
ఓం గం గణపతే నమః.
ఓం గం గణపతి నమః, అదే కదా. ఓకే
చెప్పినావా?
దాన్ని కూడా మేము చెప్పాం.
చెప్పాను.
ఇద్దరికి నత్తే ఇద్దరు వారికి రాదు.
ఏ నెత్తి లేదు కత్తి లేదు
వీళ్ళిద్దరిని పెట్టుకొని నేను వీడియో కొడతారా?
ఏ ఇగో నెత్తి లేకపోయినా సరే బతుంది చాలు కదా.
అగరబత్తి లేదు.
Hey once more, once more please, once more ఇంకోసారి.
నెత్తి లేకపోయినా బతుంది చాలు.
నెత్తి ఏంది నెత్తి?
నెత్తి లేకపోయినా సరే బత్తి ఉంది చాలు మాకు.
ఏ you unprofessionals you.
Yeah
పొద్దునే లేచిపోయినాం మేము. ఏ హలో, ఏ పని చేయి, నీ బాయ్ ఫ్రెండ్తో చాటింగ్ చేసుకో, నీకు ఇదే టైం పాస్ కదా.
ఏ ఏ జిన్నుతో మాట్లాడుతున్నాను.
జిన్నునే నేను కూడా బాయ్ ఫ్రెండ్ అన్నా, చెయ్యి పని చేసుకో.
గైస్ తప్పుగా అనుకుంటారు గైస్.
గైస్ ఇట్రా గైస్, ఇట్రా గైస్. చూసినావా ఆయన వీడియోలోకి అయితే మేము పోవాలా, మా వీడియోలోకి ఆయన రాడు.
పెద్ద బ్రో.
Happy
Thank you. నువ్వేం చేస్తున్నావు రేపు?
దావత్నా?
బేబీ దావతా?
అసలు బ్లాగ్ ఎవరిది అనుకున్నావు?
ఏం చేస్తున్నావు?
బ్లాగ్ ఎవరిది అనుకున్నావు?
ఎవరిది?
నాదే అసలు ఇది.
నీదా?
ఎంతసేపు బండి కింద పని చేయకుండా ఏడైంది పోయి నువ్వు
ఏంది బ్రో?
ఇదే
బ్రో నువ్వు
అంత పెద్దగా ఎందుకు చేస్తున్నావు? అది కట్ చేయాలి.
అక్క నువ్వు ఏందాక మీరు ఏమక్క డిస్కస్ చేస్తున్నారు ఏందక్క? నా పూలు పూలు
ఏంటి
హలో
కుట్టవి మరి.
నీ ఛానల్ అది?
సర్లే, హ్యాపీ బర్త్డే అక్క.
అక్క, ఇన్ని డేస్ తర్వాత వచ్చావు, ఫస్ట్ హ్యాపీ బర్త్డే అక్క అని చెప్పకు.
Thank you.
ఏ కాదు
ఇన్ని డేస్ తర్వాత వచ్చావు కదా అక్క, హ్యాపీ బర్త్డే.
ఎందుకు వచ్చావని అడిగిండు వాడు నన్ను.
మరి మా ఇంటికి ఎందుకు వస్తారు బ్రో ఊకోకే?
పుట్టినరోజు జయ జయ చిట్టి బాబాయి.
పుట్టినరోజు జయ జయలో చిట్టి పాపాయి నీకు ఏటేటా.
చెప్పు.
నీ జీవితంలో నువ్వు చేసిన మంచి పని ఏందో తెలుసా? జున్ను పుట్టినరోజు పుట్టడం.
అబ్బాయి నీ పుట్టినాక జుండు పుట్టింది కదా, జుండు పుట్టినాక పుట్టినారు.
కాదు, నువ్వు ఇప్పుడు ఏమనాలి తెలుసా? నువ్వు ఇప్పుడు ఏమనాలి తెలుసా? నేను చెప్పిన యాస్టీస్ కాపీ చేయి, నువ్వు ఒక పని చేయను అంతే చాలు.
నువ్వు ఒక పని చేయ
అను అను వంశీనను ఒక మాట, ఆ మాట అనేసేయి. నువ్వు ఒక పని చేయను వంశీనను. ఆయన వేసుకుంటాడక బీజిఎం, నువ్వు అను ఆ మాట. Vamshi నువ్వు ఒక పని చేయను అంతే చాలు.
Vamshi, నువ్వు ఒక పని చేయి.
వేసుకో.
బీజం వేసుకోవాలా వంట జున్ను పుట్టిన రోజు కూడా మా అదృష్టం అంట మక్కకి.
సరే, నేను పుట్టినాక జున్ను పుట్టిందిరా, జున్ను పుట్టినాక నేను కాదు.
జున్ను కొడుతుంది తెలిసే ముందు కొట్టేసింది.
ఇప్పుడు ఇప్పుడు నేను కూడా చెప్తాను, నువ్వు పని చేయి,
ఏంది
బ్రో, తప్పు తప్పు మాట్లాడండి.
నేను ఒక పని చెప్తా Vamshi, Vamshi ఒకసారి
Vamshi గారు నీకు పని చెప్తా, ఏం పని చేసినావు చెప్తూ ఇక్కడ నువ్వు
ఒక పని చేయను అంతే. ఆయన వేసుకుంటాడు బీజం ఆడ.
Vamshi నేను ఒక చెప్పాలి విషయం.
Vamshi ఇలా రా ఫాస్ట్ గా.
నీ ఛానలా? Vamshi
ఇప్పుడు గణేష్ బొమ్మ పెడతామా?
పొద్దున్నే 4 గంటలవే పూలు తెచ్చినా.
గణేష్ బొమ్మ పెట్టినప్పుడు ఇది నువ్వు మెడలో కట్టుకో.
సరే.
ఓ సుకుమారి ఆ సాంగ్ కి.
ఏ దేవుడు పూలు కుట్టుకుంటా నువ్వు అంత అపవిత్రంగా మాట్లాడుతున్నావు నువ్వు.
ఏ అపవిత్రం కాదు, దేవుడు
ఏ మీరు దారము సింగిల్ పెడతారా డబుల్ పెడతారా?
అక్క అక్క ఒక మాట సింగిల్ అక్క ఒక మాట చెప్పండి, ఇవి దేవుడికి వేయడానికా లేదంటే మనం డెకరేషన్ యాడ్ చేయడానికా?
అమ్మా
డెకరేషన్ యాడ్ చేయడానికా?
గైస్ కాలే షాప్ కూర్చోలేదు గైస్.
డెకరేషన్ యాడ్ చేయడానికి.
ఈ మాట విన్నాక అర్జెంట్ ఇక్కడి నుంచి వెళ్ళిపో.